ఇన్ని రోజుల నుంచి వారంటీలే కదా ఇస్తున్నారు, ఇప్పుడు వారంటీలు ఇవ్వాలి కదా. చంద్రబాబు నాయుడు ఆపడానికి కారణం ఏంటి? అతనికి సంబంధించింది ఇందులో ఏమన్నా ఉందా?
మరి ఎందుకని అట్లా ఆపుతున్నారు అంటారు ఆయన?
ఇంకా దిగజారిపోతున్నాడు. ఎందుకు దిగజారిపోతున్నాడో తెలియదు కానీ ఉన్నన్నాళ్ళు ప్రజలకు ఇచ్చేది కూడా తను తినేసాడు. ఇప్పుడు ఏమన్నా ఆఫ్ చేసి ఇంకా ఏమన్నా దొరుకుతుందని చూస్తున్నాడా?
అంటే ఒకప్పుడు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
అప్పుడు తెచ్చుకున్నారు, ఇప్పుడు తెచ్చుకుంటే ఓపికలు ఎవరికే లేవు. ఇప్పుడు చాలా మంది లెగలేని వాళ్ళు ఉన్నారు. ఈ లెగలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు తెచ్చిస్తాడా? చంద్రబాబు నాయుడు తెచ్చిస్తాడా? తెచ్చిచ్చేలాగుంటే వారంటీలు మానిపించేయచ్చు. అప్పుడు అక్కడికి వెళ్ళి పడిపోయేవారు నీళ్లు మంచినీళ్ళు లేకుండా. అప్పుడు ఆ రోజులు మళ్ళీ పూర్వం రోజులు రప్పిద్దామని చూస్తున్నాడేమో. ఇప్పుడు అలా రప్పిస్తే ఎవరు ఊరుకోరు.
అలా
ఏం గెలుస్తాడు? ఎక్కడ గెలుస్తాడు? ఎవరి మీద గెలుస్తాడు?
అంటారు.
గెలిచే అంత సీన్ అక్కడ లేదు. జన్మభూమి కమిటీలు అని పెట్టారు. అక్కడ పెట్టినప్పుడు ఇళ్ల స్థలాలకి మేము చాలా సార్లు పెట్టాం, పింఛనీళ్ళకి పెట్టాం. మాకు ఎప్పుడు దేనికి జవాబు రాలేదు ఇప్పుడు వరకు. మేము జగన్ గారు వచ్చిన తర్వాత జన్మభూమి కార్యక్రమాలు లేవు, ఏమీ లేవు. అయినప్పటికీ కూడా మాకు ఆయన స్థలం ఇచ్చాడు, లోన్ ఇచ్చాడు. ఆయన పుణ్యం అంట మేము 25 సంవత్సరాల నుంచి చెట్లు అక్కడక్కడ అక్కడక్కడ అద్దెలకు ఉండి చాలా తిప్పలు పడి ఇవాళ ఇల్లు కట్టుకుండి ఆయన వల్ల సుఖంగా బతుకుతున్నాం. ఈ ఇల్లు కట్టుకున్నాక పింఛనీళ్ళు ఇస్తున్నాడు. మేము వెళ్ళి తెచ్చుకోకుండా వారంటీలతో ఇస్తున్నాడు. వారంటీలతో మాన్పిచ్చేసి అంత అవసరం అతనికి ఏమొచ్చింది? ఇప్పుడు జగన్ గారి మీద పగా లేకపోతే మా మీద పగా ఆయనకి, చంద్రబాబుకి?